అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, అందరూ బాగున్నారనుకుంటున్నా. సో నేను కూడా బాగున్నాను. ఈరోజు మనం ఒక సామాన్య భక్తురాలిగా పుట్టి భగవంతునిలో లీనమైపోయిన గోదాదేవి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఓ భక్తురాలు విజయం, గోదాదేవి కళ్యాణం, విష్ణుమూర్తి దివ్య దర్శనం సాధారణమైనది కాదు. ఎన్ని అవతారాలలో చూసినా, ఎన్ని జన్మల పాటు ఆరాధించినా ఆయన పట్ల తన్మయత్వం తనివి తీరన తీరదు. శాశ్వతంగా ఆయనలో ఐక్యమైతే తప్ప ఆ కోరిక అంతము అవదు. అదే సాధించిన ఓ భక్తురాలి కథే ఇది. మానవకాంతగా జన్మించి కూడా ఆ రంగనాథుని తన నాథునిగా చేసుకుంది. అది ఎలా జరిగిందో ఇప్పుడు మనం చూద్దాం. శ్రీవిల్లిపుత్తూర్ అనేది తమిళనాడులో ఉండేటటువంటి పట్టణం. అక్కడ ఎవరు విష్ణు చిత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆవిడ అతడి కథే అతడికి భూదేవి కూతురిగా జన్మించడం, గోదాదేవి ఆవిడ పేరు. ఆవిడ రంగనాథుడిని వివాహం చేసుకొని అతడిలో ఐక్యం అవడం ఎలా జరిగిందనేది ఈరోజు మనం చూసుకుందాం. సో శ్రీవిల్లిపుత్తూరు అనేది తమిళనాడులో మధురైకి దగ్గరగా ఉంటుంది. దాదాపుగా హండ్రెడ్ కిలోమీటర్స్లో ఉంటుందంట. అక్కడ విష్ణు చిత్తుడు అనేటటువంటి బ్రాహ్మణుడు తనకి భగవంతుడు అక్కడ కృష్ణుడి రూపంలో ఉండేవాడంట విష్ణుమూర్తి. ఆ టెంపుల్ మెయిన్ గుడి శ్రీకృష్ణ పరమాత్మ. అతన్ని సేవించడం కోసమే తను రోజు ప్రతిరోజు తన తోటలో తులసి మొక్కలను, పూలను, మాలను కట్టి భగవంతుణ్ణి అలంకరించి ఇతన్ని అలంకరించేవాడంట. ఆ అలంకరణలో తను సంతృప్తి పొందేవాడంట. భగవంతుణ్ణి చూసుకుంటూ తనని తాను మురిసిపోతూ ఉండేవాడట. అంత చక్కగా భగవంతుణ్ణి అలంకరించేవాడంట. తనకి యుక్త వయసు వచ్చినా కూడా తనకు వివాహం చేసుకోవాలని, భార్య, పిల్లలు, కుటుంబం ఈ వ్యవస్థ మీద తనకి కోరిక లేదు. కామం పైన తనకు దృష్టి లేదు. అయితే కామం అంటే మనము సంసార సుఖమే అనుకుంటాము. బట్ కామం అంటే కోరిక. దాని యొక్క అర్థం ఇంకొక అర్థం పర్యాయపదం కోరిక. తన కామాన్ని అంతా కూడా, అంటే తన కోరిక అంతా కూడా భగవంతునిలో ఐక్యం అవడం వైపే దృష్టిని మళ్లించాడు. భగవంతుని సేవకే తన కోరికను వినియోగించుకున్నాడు. అతే అతని అటే డైవర్ట్ అయిపోయాడు అన్నట్టు. ఇలా మ్యారేజ్ చేసుకోవాలి, ఇట్లా ఉండాలని ఏదీ పెట్టుకోలేదు. అయితే ఇలా ఒక సన్యాసి రూపంలో భగవంతుణ్ణి ఆరాధించితే ఇక్కడ కృష్ణుడికేమో చాలామంది గోపికలు, భార్యలు, సంతానం కదా, ఇది ప్రజల్లోకి రాంగా వెళ్ళిపోతుందని భగవంతుడే ఇతడికి ఒక పరీక్ష పెడతాడు. ఇతడు సన్యాసి కదా అనేసి అక్కడికి ఆ టెంపుల్లో పెద్ద అయినటువంటి పీఠాధిపతులు వస్తారు. తిను అలంకరణలు బాగానే చేస్తున్నాడు, బట్ ఇతను మ్యారేజ్ చేసుకోలేదు కదా, ఇతడు చేసే అలంకరణ భగవంతునికి పనికిరాదు అని ఇతడు తీసుకురాకూడదు పూలమాలను అనేసి చెప్తాడు. కానీ తినకేమో భగవంతుణ్ణి ఆరాధించడము, భగవంతుణ్ణి ధ్యానించడమే కదా కోరిక. తిను ఓ ఇంటికి వెళ్ళేసి చాలా బాధపడుతూ ఉంటాడంట బాధపడుతూ ఉంటాడంట. అలా తను పనులు చేసుకుని నెక్స్ట్ డే పనులు చేసుకుంటూ తులసి మొక్కలను పెట్టడం కోసం పాదులు తీస్తూ ఉంటే అక్కడ తులసి వనం లోపల ఈవిడ ఒక అందమైన ఆడపిల్ల లభిస్తుంది. ఆవిడ పేరే గోదాదేవి. సో ఇది భగవంతుడి సంకల్పమే. భూదేవే అతడికి కూతురుగా గోదాదేవిగా లభించింది. సో విష్ణుమూర్తి మహిమలు కదా. సో తనని మళ్ళీ ఒక మానవ కాంతగా జన్మింపజేసి ఆవిడను తన లోపల ఐక్యం చేసుకోవడం, సమాజానికి చెప్పడం ఏంటంటే భగవంతుడు ఉన్నాడు, మీరు ధ్యానించితే, మీ సంకల్పం మంచిదైతే, ఆ నియమ నియ నిష్టలతో పాటించితే భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. సో ఇది చెప్పడం కోసము అమ్మవారు ఒక సామాన్య కాంతలాగా భూమిపైన జన్మించింది. సో ఈ లభించినటువంటి ఆడపిల్లకు ఇంకా భార్య లేదు, తనే కదా అంత చేసేది, విష్ణు చిత్తుడే కదా. అన్ని బాధ్యతలను తను చేసుకుంటూ అల్లారు ముద్దుగా పెంచసాగాడంట. అల్లారు అతి గారాబంగా పెంచుతూ సాగాడంట. ఇంట్లో ఏముంది, తను ఎప్పుడూ కూడా కూతురు తను భగవంతుడుకి ఆరాధించడము, తను మాలలు కట్టి మళ్ళీ భగవంతునికి సేవ చేయడం, ఇదే వాళ్ళ పని. సో తండ్రిని అనుసరించసాగింది అన్నట్టు తను శ్రీకృష్ణుణ్ణే తను మనసు లోపల తెలియకుండానే తండ్రి ఇండైరెక్ట్గా తనను ప్రేరేపించాడు అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి పని లోపల భగవంతుణ్ణే చూస్తున్నాడు కదా. సో ఆ అమ్మాయి కూడా చిన్నప్పటి నుండే కృష్ణుడి పైన ప్రేమ కలిగింది. తను ఒక భార్యగా ఊహించుకోసాగింది. యుక్త వయసు వచ్చేసరికి అతడిని ఆరాధించడం, అతడినే భర్తగా ఊహించుకోవడం, ఎలాగైనా సరే అతడినే వివాహం చేసుకోవాలని సంకల్పించింది అన్నట్టు. సో ప్రతిరోజు పూల తండ్రి పూలు పూలు తెంపి ఇస్తూ ఉంటే ఇవ ఈవిడ మాలలు కట్టేది అన్నట్టు. మాలలు కట్టి ఒకసారి తినకి నేను అలంకరించుకొని బ అంటే విష్ణుమూర్తి ఎలా ఉంటాడో చూద్దాం అనేసి తను అలంకరించుకొని చూసుకుంటుంది. చూసుకొని మళ్ళీ ఆ బుట్టలో పెట్టేదంట. ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉండేదంట. ముందు తను అలంకరించుకొని నేను బాగున్నాను కదా అనేసి మళ్ళీ భగవంతుడు కూడా మీలాగే ఉంటాడులే అనుకొని ఆ బుట్టలో బాక్స్లో పెట్టేదంట. అది తండ్రి తను టెంపుల్ గుడికి తీసుకెళ్ళి భగవంతుని అలంకరించుతూ ఉండేవాడు. సో ఇది పూజారులు గమనించారు. మాలల లోపల ఒక పొడుగాటి వెంట్రుక వచ్చిందంట. ఇలా ఎందుకు వచ్చింది ఏంటి అని అడిగితే త ఇతనికి విష్ణు చిత్తుడికి ఏమైంది, నేను రోజు తీసుకొస్తున్నాను కదా ఏంటి అని పరిశీలనగా చూసి గమనించసాగానంట. ఇంటికి వెళ్ళిపోయి పరిశీలిస్తే నెక్స్ట్ డే కూతురు మొదట తను అలంకరించుకొని చూసుకొని తను ఏమీ తెలియనట్టుగా ఆ బుట్ట లోపల పెట్టేదంట అమ్మవారు. సో గోదాదేవి అలా రోజు చేస్తూ ఉంటే అలా తను అలంకరించుకుని నేను తీసుకెళ్ళకూడదు తప్పైందనేసి ఆ రోజు తీసుకెళ్ళలేదంట. సో ఆ నైట్ స్వామివారి కలలో కనపడి ఆ గోదాదేవి ఎవరో కాదు భూదేవి, ఆవిడ అలంకరించిన పూల మాలలంటేనే నాకు ఇష్టము, ఆవిడ సువాసన, ఆవిడ శరీరం సువాసన అంత బాగుంటుంది, ఆవిడనే నేను వివాహం చేసుకుంటున్నాను చేసుకుంటాను ఏమీ పర్వాలేదు తీసుకొనిరా పూలమాలలు అవ్వంటేనే నాకు ఇష్టం అని చెప్తాడు. సో మళ్ళీ ఇంకా ఇవన్నీ పూజారులకు చెప్తాడు. సో తిరిగి తను మళ్ళీ ప్రతిరోజు ఆ మాలలను తీసుకెళ్తూ ఉన్నాడు అన్నట్టు. ఇది ఇంకా ఈవిడ లోపల ఇంకా కోరిక కలిగిందన్నట్టు, భగవంతుడికి నేనంటేనే ఇష్టమట అనేసి, నా శరీరం నుండి వచ్చే స్మెల్ ఆ సువాసన భరితంగా ఉంటుందట, అది భగవంతుడికి ఇష్టమట అనేసి ఇంకా ఈవిడ చాలా అందంగా తయారయ్య అవ్వడము, ఇంకా ధ్యానించడం ఇంకెక్కువ చేస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఇలా ఈవిడకు యుక్త వయసు వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇంకా తండ్రి అడుగుతాడు, నువ్వెవరిని వివాహం చేసుకుంటావమ్మా అంటే అన్ని అవతారాల్లో ఈవిడకు శ్రీరంగంలో ఉండంటే రంగనాథుడు అంటే నాకు ఇష్టమని చెప్తుంది అన్నట్టు. సో అలా భగవంతుని చేసుకోవడం కోసమని ఈవిడ కాత్యాయని వ్రతం ఆచరిస్తుంది. ఊరికే భగవంతుడు రాలేదు, కఠిన నియమాలతోటి ఈవిడ ఆచరిస్తుంది. ఈ సమయం లోపల ముప్పై రోజులు ముప్పై పాశురాలను పాడుతుంది అన్నట్టు. ప్రతిరోజు తనతో పాటు తన చెలికత్తెలు కూడా ఉదయం నాలుగు గంటలకు లేచి పొద్దున్నే లేసేవాళ్ళు, లేచి ఈ వ్రతాన్ని ఆచరించేవాళ్ళు. వాళ్ళను లేపేది అన్నట్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురం పాడుతూ. ఆ పక్షులు వాళ్ళకి ఏం బాధ్యత లేకున్నా ఏమీ లేకున్నా అవి పొద్దున్నే లేస్తున్నాయి కదా, మీరు ఇంకా ఎందుకు పడుకుంటారు, మనకి ఈ జన్మ ఎందుకు వచ్చింది, లే మనం భగవంతునిలో ఐక్యం అవ్వాలి కదా, మంచి భర్త కావాలి కదా అనేసి వాళ్ళను కూడా లేపుతూ ఉండేదంట. సో ఈమె చుట్టూ ఒక చెలికత్తెలను ఏర్పాటు చేసుకున్నది. సో ఇలా అందరూ ఈ వ్రతాన్ని ఆచరించితే భగవంతుడు సంతోషించి ఈవిడ వివాహం చేసుకుంటానని మళ్ళీ తండ్రి కలలోకి వచ్చి శ్రీరంగం పట్టణానికి తీసుకురా అనేసి అంటే అక్కడికి తీసుకు రా, అప్పుడు నేను వివాహం చేసుకుంటాను అని చెప్తాడు. సో ఈ విషయాన్ని ఆ రాజ్యంలో రాజుకు తెలియజేస్తారు. పుర పండితులకు, గర్భగుడి గుడి ఆస్థానంలో ఉన్నటువంటి పూజారులకు అందరికీ తెలియజేస్తారు. ఈవిడ తండ్రి వీళ్ళ చెలికత్తెలు అందరూ కలిసి వెళ్తారు. చాలా చక్కగా అలంకరించి తీసుకొని వెళ్తారు. అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుడి లోపల ఈవిడ ఐక్యమైపోతుంది అన్నట్టు. సో ఎంతైనా త కన్న తండ్రి కన్న తండ్రి కదా. సో తను చాలా బాధపడుతూ ఉంటాడంట, చాలా బాధపడుతూ ఉంటాడంట. తనకు కూడా ముక్తిని కల్పిస్తాడు కొన్ని రోజుల తర్వాత. ఇది రంగనాథుని యొక్క చరిత్ర, గోదాదేవి యొక్క చరిత్ర. ఆవిడ ఒక మానవ కాంతగా జన్మించి భగవంతుడిని లో ఐక్యమైపోయింది. అదే కన్నె పిల్లలకు వివాహం కాని వారికి మంచి భర్త కావాలి, దొరకాలి అంటే ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించండి, మీకు మంచి భర్త లభిస్తాడు. సో కఠినమైన నియమాలతోని ఉంటుంది, అయినా ఏకాగ్రత చిత్తంతో ఆచరించండి. కామం అంటే ఒక కామమే కాకుండా ఒక కోరిక అన్నట్టు, మీరు దాన్ని దేని వైపు మళ్ళిస్తున్నారు అనే దానిపైన మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక్కడ విష్ణు చిత్తుడేమో భగవంతుని సేవకే తన కామాన్ని, తన కోరికను తీసుకెళ్ళాడు కదా. సో అందువల్ల తను ముక్తిని సాధించాడు. మనం మన సంసారంలో పడిపోయి ఇన్ని కష్టాలు ఉంటాయి, బట్ అవన్నీ అను సంసారమే గొప్పది కదా. ప్రతి అందరూ చేయలేరు, అన్ని బాధ్యతలు ఉంటాయి. ఇది కలియుగం లోపల సంసార బాధ్యతలు కూడా ఇంపార్టెంటే. సో కన్నె పిల్లలకు మంచి భర్త కావాలంటే ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించండి. గోదాదేవి విష్ణుమూర్తినికే వరించింది, అతడినే కే భార్యగా వెళ్ళింది. సో మీకు కూడా అందమైన భర్తలు లభించాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day.